నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమీపిస్తున్న తరుణంలో పెద్ద ఎత్తున వైసీపీ చేస్తున్నటువంటి దాడుల మీద ఒక చర్చ అయితే నడుస్తుంది. వరుస పెట్టి తెలుగుదేశం పార్టీ మీద శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు ప్రతి చోట ఈ దాడులు అనేవి ఎక్కువైపోయాయి. ఈ 10 రోజుల్లో చూసినట్లయితే ఇంకా అంతకుముందు సంఖ్య కన్నా ఇప్పుడు ఈ 10 రోజులు ఇంకా రెట్టింపు అయ్యాయి అనుకోవచ్చు. ఇవి దేనికి సంకేతం? ఏం జరగబోతుంది అంటారు అసలు?
మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం గతంలో ఒక యాడ్ ఉండేది, ఏమి నడుస్తుందంటే ఫాగ్ నడుస్తుంది అని చెప్పనేవాళ్ళు.
<laughs>
అది డియోడ్రెంట్ది ఒక యాడ్ వచ్చేది, ఫాగ్ అని చెప్పని.
అవునవును, ఫాగ్ డియోడ్రెంట్. అవును.
అట్లాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం నడుస్తుంది అని అంటే దాడులు, దౌర్జన్యాలు, బెదిరింపులు, భయకంపితం చేయటం, అరాచకాలు, ఆక్రమణలు, ఇవే రాజ్యం వెళ్తూ ఉన్నాయి. పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ వైఖరిని ఎంచుకుంటుంటే ప్రభుత్వ యంత్రాంగం అదే వైఖరి అవలంబిస్తున్నారు. పార్టీ నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధానాన్ని ఎంచుకుంటే ఆ పార్టీ శ్రేణులు అదే విధానాన్ని అనుసరిస్తూ ఉన్నారు. యథా పాలకుడు తదా యంత్రాంగం, యథా నాయకుడు తదా శ్రేణులు. ఇవాళ రీసెంట్గా సిద్ధం అని చెప్పని విశాఖపట్నంలో ఒక సభ ఏర్పాటు చేశారు.
అవును,
ఆ సభా ప్రాంగణంలో ప్రతిపక్ష నాయకుల కటౌట్లు ఏర్పాటు చేసి అక్కడ పంచింగ్ బ్యాగ్స్ పెట్టి ఈ ప్రతిపక్ష నాయకుల కటౌట్లని ఈ శ్రేణుల చేత కొట్టిస్తా, కాళ్ళతో తొక్కిస్తా ఒక పైశాచిక ఆనందాన్ని వైసీపీ నాయకత్వం ప్రదర్శించింది.
పంచింగ్ బ్యాగ్స్ పెట్టి. అవును.
ఇప్పుడు అవగాహన లేని నాయకుడి కళల్లో మెప్పు చూడటం కోసం ఎవరైనా శ్రేణులు అటువంటి కార్యక్రమానికి పాల్పడినా తన దృష్టికి వచ్చిన మరుక్షణం నాయకుడు వాళ్ళని మందలించాలి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. రాజకీయాల్లో డీసెన్సీ మెయింటైన్ చేయాల్సిన స్థాయిలో మనం ఉన్నాం. మనం ఇవాళ రాష్ట్రానికి ముఖ్యమంత్రులం, పాలకులం, శాంతి భద్రతలు కాపాడాల్సిన గురుతర బాధ్యత మన మీద ఉంది. ఇవాళ అధికార పార్టీ అయ్యుండి మనం ఇటువంటి చర్యలని ప్రోత్సహించడం ఏంటి, మనం పాల్పడటం ఏంటి అని చెప్పని వాళ్ళ శ్రేణులకి మార్గనిర్దేశనం చేయాల్సిన స్థాయిలో ఉన్న నాయకుడైన, పాలకుడైన. కానీ ఆయనే ఆ విచక్షణ మరిచి ఆ పరిధి దాటి మైకి దొరికిన ప్రతి సందర్భంలో కూడా శాంతి భద్రతల సమస్య సృష్టించే విధంగా, సమాజంలో అశాంతి రగిల్చే విధమైన ప్రసంగాలు ఆయన వైపు నుంచి జరుగుతున్న నేపథ్యంలో, కులపరమైన విద్వేషంలు, వ్యక్తిత్వ హన్నాలకి ఆయన వైపు నుంచి పాల్పడుతున్న నేపథ్యంలో వాళ్ళ శ్రేణులు కూడా మరింతగా రెచ్చిపోయి ఈ విధమైన దాడులు, దౌర్జన్యాలకు పాల్పడుతూ ఉన్నారు. ఈరోజు ఒక్కరోజే కాదు కదా, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలకుడిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ప్రతిపక్ష నాయకుల మీద, సాక్షాత్తు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు Z+ category రక్షణలో ఉన్న chandrababu naidu గారి మీదే ఎన్నిసార్లు దాడులు జరిగినాయి? వ్యవస్థీకృతంగా ప్రభుత్వమే దాడులకి ఎన్నిసార్లు ప్రేరేపించింది? ఆయన హక్కుల్ని ఏ విధంగా హరించి వేశారు?
ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వ యంత్రాంగాన్ని, పోలీస్ డిపార్ట్మెంట్ని ఒక ప్రైవేట్ ఆర్మీగా మలుచుకొని శ్రీకాకుళం జిల్లాలో అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి మొదలుపెట్టి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి వరకు, ఆ కొన నుంచి ఈ కొన వరకు ప్రతి జిల్లాలో తెలుగుదేశం నాయకుల్ని, శ్రేణుల్ని బలవంతపు కేసులతోటి అరెస్టు చేసి వేధింపులకు గురి చేసింది చూసాం కదా.
అవును.
ఇక రాష్ట్ర స్థాయి పేరెన్నిక కన్నా నాయకుల పరిస్థితి ఇట్లా ఉంటే, వాళ్ళ గ్రామ స్థాయిల్లో, వార్డు స్థాయిల్లో పనిచేసే కార్యకర్తల పరిస్థితులు, వాళ్ళు ఎన్ని వేధింపులు, ఎంత హింస ఎదుర్కొన్నారు.
అవును. అంటే అసహనం అనేది ఈ మధ్య కాలంలో ఇంకా ఎక్కువైపోతున్నట్టు మనకు అర్థమవుతుంది కదా.
నిన్నటి వరకు ఆధిపత్య ధోరణి, మేము రూలింగ్ పార్టీ, మాకు ఎదురు తిరుగుతారా, మమ్మల్ని ప్రశ్నిస్తారా, మా లోపాలనే ఎత్తి చూపుతారా, మా అవినీతినే బయట పెడతారా, మేము లూటీలు చేస్తాం, మేము ఆక్రమణ చేస్తాం, మేము దాడులు చేస్తాం, ఏది చేసినా ప్రశ్నించడానికి వీల్లేదు. ఆ హక్కు ఏ ఏ పార్టీకి లేదు, ఏ వర్గానికి లేదు. మేము పాలకులు, మాకు 151 ఇచ్చారు ప్రజలు. కాబట్టి 5 సంవత్సరాలు రాజ్యం వీరభోజ్యం, మేము యుద్ధంలో గెలుచుకున్నాం దీన్ని అని ఫీల్ అవుతా వచ్చారు. ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడి ఇంటి మీదకి ఒక ఎమ్మెల్యే ఒక సమూహంతో దాడికి వస్తే ఆ ఎమ్మెల్యేని మంత్రిని చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అమరావతి రైతులు పాదయాత్ర చేస్తున్న సందర్భంగా ఒక నియోజకవర్గ పరిధిలో వాళ్ళని భోజనాలు కూడా వండుకోనీకపోతే ఆ ఎమ్మెల్యేని మంత్రిని చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఆయన ఎంచుకుంటున్న విధానం, ఆయనకు నచ్చుతున్న విధానం అని చెప్పని అర్థమైన తర్వాత దిగువ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉన్న ఆ పార్టీ శ్రేణులు అదే వైఖరి అవలంబిస్తూ వస్తున్నారు. ఇవాళ మీరు ప్రస్తావించినట్టుగానే మొన్న సత్తెనపల్లి నియోజకవర్గంలో ఒక సభలో ప్రసంగిస్తున్న kanna lakshminarayana గారి మీద దాడులు జరిగినాయి. లైట్లు ఆపేసి ఆయన మీద రాళ్లదాడి చేశారు. అదే సందర్భంలో నిన్న జమ్మలమడుగు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన అక్కడ ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న సుధీర్ రెడ్డి గారి బంధువు, ఆయన మీ బంధువే, మీతో సక్రమైన సంబంధాలు ఉంటే ఆయన ఎందుకెళ్ళి తెలుగుదేశంలో జాయిన్ అవుతాడు? తెలుగుదేశంలో చేరిన తర్వాత అప్పుడు చుట్టకం గుర్తుకొచ్చింది, మా చుట్టం నువ్వు ఆ పార్టీలో ఎట్లా జాయిన్ అవుతావు అని చెప్పని ఎమ్మెల్యే ఆయన ఇంటి మీదకి దాడికి వచ్చాడు. ఈ నేపథ్యంలో అక్కడ tdp ఇన్ఛార్జ్గా ఉన్న భూపేష్ రెడ్డి తను కూడా అక్కడికి రావటం, ఘర్షణపూరిత వాతావరణం చెలరేగటం, ఇరు శ్రేణుల మధ్య ఒక ఘర్షణ వాతావరణం ఏర్పడటం చూసాం మనం. ఎమ్మెల్యే నిన్న మీడియాతో మాట్లాడతా ఎంత తీవ్రమైన పదజాలంతో రెచ్చిపోయాడు అక్కడ. ఇది ఒక సంఘటన. మొన్న పర్చూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు గారు అంతకుముందు దొంగ ఓట్ల చేర్పులు, అసలు ఓట్ల తొలగింపుల దగ్గర గౌరవ హైకోర్టుని తట్టిన నేపథ్యంలో, కేసు ద్వారా హైకోర్టు దృష్టికి తీసుకెళ్లిన నేపథ్యంలో ప్రభుత్వం ఉలికిపాటుకు గురైంది. చివరికి ఆయన కట్టడి చేయాలనే లక్ష్యంతో ఆయన అనుయాయుల్ని అంటే వాళ్ళకి సంబంధించిన పరిశ్రమల మీద విజిలెన్స్ డిపార్ట్మెంట్ తోటి దాడులకు ప్రయత్నాలు చేశారు. సరే, అక్కడ ఏదైనా లోటుపాట్లు ఉంటే విచారణ సంస్థలు విచారణ చేసుకోవచ్చు, దాన్ని ఎవరు తప్పటానికి ఆస్కారం లేదు, వాళ్ళ విచారణకి ప్రతిబంధకాలు కల్పించడానికి కూడా ఆస్కారం లేదు. కానీ జరిగిందేంటి? అధికార పార్టీ నాయకులని వెంట పెట్టుకొని వాళ్ళ వాహనాల్లో అధికారులు రావడం జరిగింది. ఇది ఎట్లా సమర్థనీయం? మీకు ప్రభుత్వం వాహనాలు సమకూర్చట్లేదా? మీరు స్వతంత్రించి మీరు రైడ్కి రాలేరా? ఒకవేళ ఇక్కడ ఏదైనా శాంతి భద్రతల సమస్యగా మారుద్ది అని అనుమానం ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ సపోర్ట్ మీరు తీసుకోలేరా? మీరు వైసీపీ కార్యకర్తలని వాళ్ళని ఎందుకు వాహనాల్లో తీసుకొని వచ్చారు? వాళ్ళ వాహనాల్లో మీరు ఎందుకు వచ్చారు? వాళ్ళు వాహనాలు డ్రైవ్ చేస్తుంటే మీరు ఎందుకు వచ్చారు అక్కడికి?
పైగా వాహనాల్లో కారప్పొడి ప్యాకెట్లు, కత్తులు, కటార్లు అన్నీ ఉన్నట్టుగా వార్తాపత్రికలు.
ఈ నేపథ్యంలోనే వాళ్ళని గుర్తించిన శాసనసభ్యుడు దానికి అభ్యంతరం వ్యక్తం చేస్తే ఆ ఎమ్మెల్యే గారి మీద దాడికి ప్రయత్నం చేశారు. చివరికి అక్కడ శ్రేణులు, తెలుగుదేశం శ్రేణులు దాన్ని ప్రతిఘటిస్తే అప్పుడు ఆ వాహనాలు చెక్ చేస్తే కర్రలు, కత్తులు, కారపొడి ప్యాకెట్లు. అసలు ఎటు తీసుకెళ్తున్నారు వ్యవస్థని? ఇవాళ బాధ్యత కలిగిన ప్రభుత్వ ఉద్యోగులా మీరు? ఇవాళ కిరాయి రౌడీలతోటి మీరు రైడ్కి వెళ్ళారా, దాడికి వెళ్ళారా? మీరు అక్కడ జరుగుతున్న తప్పు ఒప్పుల్ని ఎత్తి చూపడానికి, విచారణ చేయడానికి మీరు రైడ్ చేశారా? వాళ్ళ మీద భౌతిక దాడులకు ప్రయత్నం చేశారా? 100కి 100 పాళ్ళు ఇది ఆక్షేపణీయం. ఖచ్చితంగా ఇటువంటి అత్యుత్సాహ ప్రదర్శన చేసిన ఉద్యోగులు కూడా చట్టపరమైన చర్యలకి బాధ్యులే. వాళ్ళ మీద కేసులు నమోదు చేయాలి. కానీ జరిగింది ఏంటి అంటే ఎమ్మెల్యే మీద ఎవరైతే అక్కడ బాధితులుగా ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద కేసులు నమోదు చేశారు, వాళ్ళని అరెస్ట్ చేశారు, వాళ్ళని జైలుకి తీసుకెళ్లారు. ఇది ఈ ప్రభుత్వ పోకడ తెలియజేస్తూ ఉంది. ఇక్కడికి ఈ సంఘటనలు ఇట్లా జరిగినాయి, 3 సంఘటనలు జరిగినాయి. మళ్ళీ నిన్న దెందులూరు నియోజకవర్గంలో పోలవరం కెనాలు రైట్ బ్యాంక్ మీద చింతమనేని ప్రభాకర్ రావు గారితో పాటు ఒక కార్యక్రమం నుంచి తెలుగుదేశం శ్రేణులు ఆ రోడ్డును వస్తున్నప్పుడు రాత్రిపూట గ్రావెల్ టిప్పర్లు చూసి వాళ్ళు ఈ టిప్పర్లు ఈ టైంలో ఎక్కడి నుంచి వస్తున్నాయని చెప్పని ఆరాధిస్తే పోలవరం కాలువ కుడికా గట్టు మీద ప్రొక్లైనర్లతోటి గ్రావెల్ లోడ్ చేస్తుంటే, అంటే కాలువ కట్టలు లోడ్ చేస్తారా? ఆ లోడ్ చేస్తుంటే దాన్ని వెళ్ళి చూసి అడ్డుకొని ఆర్డీఓ గారికి చింతమనేని ప్రభాకర్ గారు ఫిర్యాదు చేస్తే ఆయన ఫిర్యాదు చేసి వెళ్ళిపోయారు. పోలీసులు వాటిని, ఆ ప్రొక్లైనర్లని, ఆ టిప్పర్లని అడ్డుకున్నారు. వైసీపీ శ్రేణులు 300 మంది రాడ్లు కర్రలతో వచ్చి అక్కడ ఉన్న తెలుగుదేశం శ్రేణుల మీద దాడులు చేసి దారుణంగా కొడతంటే అక్కడ ఉన్న పోలీసులు ప్రేక్ష పాత్ర వహిస్తూ ఉన్నారు. వాళ్ళ కళ్ళ ముందు ఒక సమూహం ఇంకొకరి మీద దాడులు చేస్తుంటే అడ్డుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద లేదా?
ఇవాళ అదే ప్రతిపక్షాలని, ప్రభుత్వాన్ని ప్రశ్నించిన వాళ్ళ మీద ఎక్కడలేని వీరత్వం చూపిస్తారు పోలీసులు కూడా. అధికార పార్టీ నాయకుల దగ్గరకు వచ్చేటప్పటికి ఇంత మౌన పాత్ర, ఇంత ప్రేక్షక పాత్ర ఎందుకు వహిస్తూ ఉన్నారు? మౌన మునులుగా ఎందుకు మారిపోతున్నారు? ఎందుకు వాళ్ళని కట్టడి చేయలేకపోతున్నారు? ఎందుకు వాళ్ళని అడ్డుకోలేకపోతున్నారు? వాళ్ళ అరాచకాలను ఎందుకు సహిస్తూ వస్తున్నారు? నూటికి నూరు పాళ్ళు ఇవి ఖచ్చితంగా ప్రజలందరూ గమనిస్తున్న అంశాలే. ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి, అతి సమీపంలోకి ఎన్నికలు వచ్చేసినాయి. గతంలోనే చూసాం మనం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా వైఖరి ఎట్లా ఉంటుంది, స్థానిక సంస్థల ఎన్నికలు ఏ విధంగా నిర్వహించారు, తిరుపతి పార్లమెంట్ ఎన్నిక ఏ విధంగా నిర్వహించారు, కుప్పం మున్సిపాలిటీ ఎన్నిక ఏ విధంగా నిర్వహించారు అనేది ఒక ప్రత్యక్ష ఉదాహరణలుగా ఇవాళ సమాజం ముందు నిలబడి ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో ఇటువంటి వైఖరి ప్రదర్శించడం ద్వారా రాబోతున్న జనరల్ ఎలక్షన్స్కి ముందు మరింతగా ప్రతిపక్షాలని టెర్రరైజ్ చేయడం కోసం, మాకు ఎదురు తిరిగితే ఎవరి మీదైనా దాడి చేస్తాం, ఎంతటి స్థాయిలో దాడి చేస్తాం, మమ్మల్ని చట్టము పోలీసు డిపార్ట్మెంటు మమ్మల్ని అడ్డుకోలేదు అని చెప్పని వీళ్ళ బలాన్ని సమాజానికి పరిచయం చేసే లక్ష్యంతో ఈ విధమైన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నూటికి నూరు పాళ్ళు ఇక్కడ విచారణ సంస్థలు, శాంతి భద్రతలు కాపాడాల్సిన పోలీస్ డిపార్ట్మెంటు ఇటువంటి వాళ్ళని కనుక మొదట్లోనే కట్టడి చేయకపోతే, ఇదే విధమైన హింసా వైఖరి కనుక కొనసాగిస్తూ ఉన్నప్పుడు నూటికి నూరు పాళ్ళు రేపటి రోజున అది సమాజంలో విచ్ఛిన్నానికి దారితీస్తుంది. ఎన్నికల్ని ప్రజాస్వామ్యబద్ధంగా పారదర్శకంగా నడిపించాల్సిన ప్రభుత్వాలు ఇవాళ వాళ్లకు వాళ్లే స్వయంగా ఈ రకమైన ఉల్లంఘనకు పాల్పడుతూ ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి స్వయంగా తను పాల్గొన్న సభల్లో హింసని ప్రేరేపించే విధంగా, ప్రతిపక్ష నాయకులను అవమానపరిచే విధంగా, వాళ్ళని బూటుకాళ్లతో తన్నిస్తా ఇవాళ అక్కడ కటౌట్లు పెట్టి ఆ విధమైన పైశాచికత్వాన్ని ప్రదర్శిస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇది సమాజంలో విచ్ఛిన్నానికి దారితీస్తుంది తప్ప శాంతి భద్రతను కాపాడటానికి ఏ విధంగానూ దోహదం చేయదు. జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పార్టీ, ఆయన శ్రేణులు నూటికి నూరు పాళ్ళు ఎన్నికల్లో ఎదురుకాబోతున్న ఫలితాల పట్ల అభద్రతా భావంతో ఉన్నారు. ప్రజల్లో పెరుగుతున్న వ్యతిరేకత పట్ల అభద్రతా భావంతో ఉన్నారు. ఓటమి దక్కదేమోనన్న భయంతో అభద్రతా భావంతో ఉన్నారు. ఆ ఫ్రస్ట్రేషన్లో ఒక తప్పును కవర్ చేసుకోవడానికి 10 తప్పులు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నూటికి నూరు పాళ్ళు మీ వ్యవహార శైలి మార్చుకుంటారా, ప్రజల చేత ఆ ఓటు రూపంలో ఆ శిక్ష ఎదుర్కొంటారా, మీకు మీరే ఆలోచించుకోండి.